గారు ప్రశాంత్ రెడ్డి గారు మొత్తం ఏడుగురు గౌరవ సభ్యులు ఇప్పుడు ప్రశ్న చాలా ప్రశ్నలు అడిగారు అధ్యక్ష నాకు కొంచెం సమయం ఇస్తే చెప్పేస్తాను అధ్యక్షంగా చెప్పండి అధ్యక్ష రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగులో పూర్తిగా గిరిజనుల తాలూకా ఆహారం గాని వైద్యం గాని విద్య గాని రోడ్లు గాని అన్ని కూడా నిర్వీర్యం అయిపోయిన సంగతి మనందరికీ తెలుసు అధ్యక్ష రెండు వేల పంతొమ్మిది ముందు ఏవైతే గిరిజనులకు ప్రామాణికాలుగా విద్య వైద్యం త్రాగునీరు సాగునీరు రోడ్లలో చంద్రబాబు నాయుడు గారు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఆనాడు చేశారు అదేవిధంగా ఈరోజు కూడా మరలా రెండు వేల గ్రామాలకి రెండు వేల ఐదు వందల కోట్లతో రహదారి సౌకర్యం ఏర్పాటు చేయాలని గత ఆదివాసీ దినోత్సవం రోజే గౌరవ ముఖ్యమంత్రి వర్యులు తెలియజేయడం జరిగింది అధ్యక్ష అలాగే అంగన్వాడీ సెంటర్స్లో ఏవైతే ఉన్నాయో పౌష్టికాహారం లోపం లేకుండా వారందరికీ కూడా ఇంత పూర్వం ఏవో రకరకాలుగా పెట్టి అంటే ముద్దలు ఫుడ్ బాస్కెట్స్ ఇవన్నీ ఇస్తుంటే అవన్నీ కలిపి వాళ్ళ గొప్పల కోసం వైఎస్ఆర్ బేబీ కిట్ అని వైఎస్ఆర్ పథకం అని ఏవేవో పేర్లు మార్చుకున్నారు అధ్యక్ష గొప్పల కోసం కానీ పేర్లు మార్చుకొని అవి కేవలం పురుగుల గుడ్లు పురుగుల చెక్కీలు విరిగిపోయిన పాలు ఇవ్వడం జరిగింది అధ్యక్ష ఈరోజు అలాంటి శ్రమ లేకుండా అలాంటి ఇబ్బంది లేకుండా మళ్ళీ మళ్ళీ పౌష్టికాహారాన్ని పూర్తిగా అంగన్వాడీ సెంటర్స్లో అంగన్వాడీ టీచర్స్ల ఆధ్వర్యంలో మొత్తం అందరికి ఇవ్వడం జరుగుతుంది అధ్యక్ష నలభై ఎనిమిది వేల మంది గర్భిణీలకు అలాగే పాలిచ్చే తలలకు అంటే వీళ్ళందరికీ కూడా ఈరోజు గర్భిణీలకు మధ్యాహ్నం మనం ఇస్తున్నాం అధ్యక్ష భోజనం అలాగే వాళ్ళకి ఇంటికే రేషన్ పంపించడం కూడా జరుగుతుంది అధ్యక్ష అది విపుల విఫలంగా చెప్పమన్నారు కాబట్టి శిరీష గారు దానికి బియ్యం మూడు కేజీలు అలాగే పప్పు ఒక కేజీ నూనె అర కేజీ పాలు హాఫ్ లీటర్ గుడ్లు ఇరవై ఐదు ఇవ్వడం జరుగుతుంది అధ్యక్ష అలాగే లక్షా ముప్పై మూడు వేల మంది జీరో నుంచి అంటే మూడు నెలల నుంచి పిల్లలకి వాళ్ళకు కూడా చిన్నపిల్లలకి బాలామృతం క్రింద రెండు వేల రెండు పాయింట్ ఐదు కేజీలు బాలామృతం అలాగే ముప్పై గుడ్లు ఐదు లీటర్ల పాలు కూడా ఇవ్వడం జరుగుతుంది అధ్యక్ష అలాగే లక్ష ఇరవై వేల మందికి పూర్తిగా అంటే మూడు నుంచి ఆరు లోపు మధ్య ఉన్న పిల్లలకి బియ్యం అలాగే పప్పు ఇవన్నిటితో కూడా వండిన ఫుడ్ అంటే వాళ్ళకి ఫుడ్తో పప్పు బియ్యంతో అలాగే కూరగాయలు ఆకుకూరలు పాలు గుడ్లు వీటన్నిటితో కలిపి వాళ్ళకి కుక్డ్ మీల్స్ సార్ హాట్ కుక్డ్ మీల్స్ కూడా పెట్టడం జరుగుతుంది అధ్యక్ష రోజు ఎవరైనా చెప్పొచ్చు గుడ్లలో కానీ చెక్కిల్లో కానీ ఏమైనా నాణ్యత లేకపోతే తెలియజేయవలసిందిగా నేను కోరుతున్నాను అధ్యక్ష ఎందుకంటే అంత చక్కటి ఫుడ్ ఈరోజు ఇస్తున్నాం అధ్యక్ష అలాగే ఫుడ్ గురించి మాట్లాడారు తర్వాత మిగిలిన గౌరవ గౌరవనీయ సభ్యులు రద్దయిపోయిన పథకాల గురించి చెప్పారు అధ్యక్ష అది నిజమే పద్దెనిమిది పథకాలను రద్దు చేశారు అధ్యక్ష పద్దెనిమిది పథకాలు రద్దు చేసినప్పుడు ము ముఖ్యంగా ఫస్ట్ ఏడ్ అంటే ఐటీడీఏని నైన్టీన్ ఎయిటీ త్రీ ఎయిటీ ఫోర్లో ఆనాడు గౌరవ నారా నందమూరి తారక రామారావు గారు ఆ రోజు ఐటీడీఎల్ని పెట్టి గిరిజనుల కోసం ఐటీడీఎల్ను బలోపేతం చేస్తే ఆ రోజు చంద్రబాబు నాయుడు గారి వచ్చిన తర్వాత ఐటీడీఏల్లో ఐఏఎస్ ఆఫీసర్స్ని వేసి గిరిజనులు సేవ కోసం పూర్తిగా ఐటీడీఎల్ నుంచితే మన మొన్న ప పంతొమ్మిది ఇరవై నాలుగులో పూర్తిగా నిర్వీర్యం అయిపోయే అధ్యక్ష ఒక్క ఐటీడీ ఆఫీస్ కూడా ఓపెన్ అయిన పాపాను పోలేదు ఒక గిరిజను కూడా సేవ చేసిన పాపాను పోలేదు అధ్యక్ష ఆ విధంగా జరిగినప్పుడు ఎన్టీఆర్ విద్యోన్నతి పథకం రద్దు చేశారు అధ్యక్ష అంబేద్కర్ ఓవర్సీస్ విద్య పథకం రద్దయిపోయేది అధ్యక్ష అలాగే నైపుణ్య శిక్షణ తరగతులు రద్ద రద్దయిపోయే అధ్యక్ష గిరిపుత్రిక కళ్యాణ పథకం అది పూర్తిగా రద్దు చేశారు అధ్యక్ష అలాగే ట్రై కార్ లోన్లు ఇవ్వటం మానేశారు అధ్యక్ష అలాగే స్పెషల్ డిఎస్సి కూడా లేదు అధ్యక్ష అలాగే ఫుడ్ బాస్కెట్లు రద్దు చేశారు అలాగే గిరిజనులకు ప్రత్యేకమైన యాక్ట్ అటవీ హక్కుల చట్టం ఉంది ఆ చట్టాన్ని పూర్తిగా నిర్వీర్యం చేస్తూ అక్రమ మైనింగ్ కి పూర్తిగా ఆద్యం పోశారు అధ్యక్ష పూర్తిగా అలాగే ఏజెన్సీలో ఉన్నటువంటి ఎవరైతే టీచర్స్ ఉన్నారో వాళ్ళకి గిరిజనులతోనే ఇంత పూర్వం మనం భర్తీ చేసే జీవో నెంబర్ త్రీని దాన్ని కూడా నిర్వీర్యం చేసి దాని కనీసం సుప్రీంకోర్టులో కనీసం లాయర్ని పెట్టిన పాపాన్ని కూడా పోలేదు అధ్యక్ష వదిలేశారు అధ్యక్ష అలాగే పోడు భూములు సారీ పోడు భూములకి పట్టాలేవకుండా పూర్తిగా నిర్వీర్యం చేశారు అధ్యక్ష అలాగే గ్రావిటీ స్కీమ్స్ ద్వారా హిల్ ఏరియాల్లో మంచినీటి సదుపాయం గౌరవ నారా చంద్రబాబు నాయుడు గారి కల్పిస్తే గత ఐదు సంవత్సరాల్లో కనీసం ఆ పథకం అసలు మనకు చూడడానికి కూడా కల్పించలేదు అధ్యక్ష అధ్యక్ష ఎక్కడ కనిపించలేదు గ్రావిటీ స్కీమ్ని రద్దు చేశారు అధ్యక్ష అలాగే పట్టణాల్లో నివసించే గిరిజనుల కోసం విద్యుత్ ఉచితంగా విద్యుత్ అందించే జగ్జీవన్ జీవిత జ్యోతి పథకం కూడా రద్దు చే రద్దు చేశారు అధ్యక్ష అలాగే గిరిజనులకు వేత్తలుగా రాయితీలని ఆనాడు చంద్రబాబు నాయుడు గారు అందిస్తే ఆ పథకాన్ని కూడా రద్దు చేశారు అధ్యక్ష అలాగే సెల్ ఫోన్ నెట్వర్క్ల కోసం గిరి నెట్ పథకం అనే ఒక పథకాన్ని తీసుకొస్తే ఆ పథకం కూడా పూర్తిగా కనుమరుగైపోయింది అధ్యక్ష గిరి గోరుముద్దలు ఇంతకు పూర్వం చెప్పినట్టుగానే గిరిజనుల కోసం గిరి గోరుముద్దలు పౌష్టికాహారం ప్రత్యేకంగా అందించే వాళ్ళు అది కూడా పూర్తిగా తీసేశారు అధ్యక్ష అలాగే కాఫీ తోటల్ని ఎంతగా డెవలప్ చేశారో తమందరికీ తెలుసు అధ్యక్ష ఈరోజు కాఫీ అనగానే ఆ కాఫీని గౌరవ ముఖ్యమంత్రి గారు ఆ కాఫీని తీసుకుంటున్నారని గౌరవ ప్రధానమంత్రి గారు కాఫీ తాగుతున్నారని మనం చూస్తే బ్రాండ్ అంబాసిడర్లుగా రోజు ముఖ్యమంత్రి గారు కనిపిస్తున్నారు అధ్యక్ష అలాంటి కాఫీని పూర్తిగా నిర్వీర్యం చేసి గంజాయి పండించడానికి ఆ భూములన్నిటిని ఉపయోగించిన దౌర్భాగ్య పరిస్థితి మనకు గత కాలం వచ్చింది అధ్యక్ష అలాగే ఏకలవ్య మోడల్ స్కూల్స్ ఇందాక కొంతమంది చెప్పారు ఏకలవ్య స్కూల్స్ని కూడా పూర్తిగా వదిలేశారు అధ్యక్ష మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు వచ్చాక ఏకలవ్య కి మళ్ళీ ఈ రోజు అవి కట్టడానికి మొదలు పెట్టడం జరిగింది అధ్యక్ష ఏకలవ్య లో నేషనల్ నుంచి టీచర్స్ వచ్చి పూర్తిగా వాళ్ళకి అక్కడే ఉండి చెప్పే పరిస్థితి కూడా ఈరోజు ఉంది అధ్యక్ష అలాగే బెస్ట్ అవైలబుల్ స్కూల్స్ అని చంద్రబాబు నాయుడు గారు ఏర్పాటు